నందమూరి కుటుంబ సభ్యులు నారా లోకేష్ కు సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఆయన పోటీ చేస్తున్న మంగళగిరిలో ఆయన తరపున ప్రచారం చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో ఇదే నియోజకవర్గం నుంచి టీడీపీ వారసుడు నారా లోకేష్ ఓటమి పాలయ్యాడు. అప్పటి నుంచి ఆయన నియోజకవర్గం నుంచి గెలుపొందాలని చూస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. తన ప్రయత్నాలలో భాగంగా అతను పాదయాత్రకు నాయకత్వం వహించాడు. ప్రజల ప్రయోజనం కోసం అనేక కార్యక్రమాలను కూడా ప్రారంభించాడు. ఆయన సతీమణి బ్రాహ్మణి కూడా నియోజకవర్గంలో పర్యటించి నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. తాజా పరిణామంలో నందమూరి కుటుంబానికి చెందిన 15 మంది సభ్యులు నియోజకవర్గంలో పర్యటిస్తూ లోకేష్ తరపున ప్రచారం చేస్తున్నారు. తన రాజకీయ జీవితంలో తండ్రి కోసం ప్రచారం చేయడానికి ఎప్పుడూ ఇంటి నుండి బయటకు రాని ఎన్టీఆర్ కుటుంబీకులు ఇప్పుడు రోడ్లపైన కనిపిస్తున్నారు. కరపత్రాలు, మేనిఫెస్టో కాపీలను ఓటర్లకు పంచుతూ లోకేష్కు ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. మంగళగిరిలో ప్రచారం నిర్వహిస్తున్న నందమూరి కుటుంబ సభ్యుల్లో లోకేశ్వరి పిల్లలు, మనవలు, కుమార్తెలు ఉన్నారు. నందమూరి రామకృష్ణ కుమారుడు, ఆయన పిల్లలు, జయకృష్ణ పిల్లలు కూడా ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా నందమూరి కుటుంబానికి చెందిన మహిళలే ఎక్కువగా ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యాలు, అరాచకాలను ఓటర్లకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో నందమూరి, నారా కుటుంబాలు కలిసి ఉన్నాయని, వారి మధ్య ఎలాంటి వివాదాలు లేవని వైసీపీ నేతలు చిత్రీకరిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.